వల్లి అయితే బట్టలు బ్యాగ్లో సర్దుతూ ఉంటుంది. చందుకు అర్థం కాక ఎక్కడికి వెళ్తున్నాము, నువ్వు బట్టలు సర్దుతున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. కానీ వల్లి మాత్రం ఏం పట్టించుకోకుండా తన బట్టలు మొత్తం బ్యాగుకు అయితే సర్దుకుంటూ ఉంటుంది. చందు అడుగుతూనే ఉంటాడు, ఎక్కడికి వల్లి, ఎక్కడికి వెళ్తున్నావు, బట్టలు ఎందుకు సర్దుతున్నావు అని అడుగుతున్నా కూడా వల్లి చాలా కోపంగా తను మాత్రం బట్టలు సర్దుతూ ఉంటుంది. ఇక చందుకు చాలా కోపం వచ్చి, నేను ఇంతసేపటి నుంచి అడుగుతుంటే నీకు కొంచెం కూడా ఏమీ అనిపించట్లేదా, ఎక్కడికి వెళ్తున్నాము, బట్టలు సర్దుతున్నావు అని అడుగుతున్నాను కదా అని చెప్పని అయితే చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. దాంతో వల్లికైతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆ మాటకు ఒక్కసారిగా చందు అయితే షాక్ అయిపోతాడు. పుట్టింటికి వెళ్ళటం ఏమిటి, ఏమైంది అని చెప్పనైతే అడుగుతూ ఉంటాడు. వల్లి మాత్రం నేను మా పుట్టింటికి వెళ్తున్నాను, కారణాలు చెప్పాల్సిన అవసరం మీకు లేదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో చందు అయితే నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నిన్ను ఎవరేమన్నారని నేను చెప్పనైతే, అసలే ఇంట్లో చాలా సమస్యలు ఉంటే మళ్ళీ ఇదొక సమస్యనా, ఎందుకు వెళ్తున్నావో చెప్పు వల్లి అని చెప్పనైతే చాలా కోపంగా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. కానీ వల్లి మాత్రం ఏం పట్టించుకోకుండా మా పుట్టింటికి నేను వెళ్తున్నాను అని చెప్పనైతే బ్యాగ్ తీసుకొని తనైతే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉంటే వల్లి ఒక్కసారి నేను చెప్పేది విను వల్లి, ఎందుకు వెళ్తున్నావు చెప్పమంటే చెప్పకుండా వెళ్ళిపోతే ఎట్లా తెలుస్తుంది మాకు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. వల్లి నేను చెప్పేది ఒక్కసారి విను విను అని చెప్పనైతే అంటూ ఉంటాడు. నేను వినను అని చెప్పనైతే వెళ్ళిపోతూ ఉంటుంది. వల్లి అను చందు ఇద్దరు కూడా వాదన ఆడుకోవడం విన్న రామరాజు అయితే అమ్మ వల్లి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. తన మామయ్య మాట వినగానే వల్లి అయితే ఆగిపోతుంది. ఆగిపోయి రామరాజు అయితే వల్లి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక వల్లి అని పిలవడంతో కుటుంబ సభ్యులందరూ అక్కడికి చేరుతారు. అమ్మ వల్లి ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు తల్లి అని చెప్పని అడుగుతూ ఉంటే, మామయ్య గారు క్షమించండి, మీకు తెలియకుండానే ఈ నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో రామరాజు అయితే ఏమైందమ్మా అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడ ఉండలేనండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పనగానే ఒక్కసారిగా రామరాజు, వేదవతి, నర్మదా, ప్రేమ షాక్ అయిపోతారు.